మన తెలుగు రాష్ట్రాల్లో వచ్చినటువంటి వరదల వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోయారు, అలాగే ఇల్లు కోల్పోయారు, అనేక విధాలుగా నష్టపోయారు. వాళ్ళందరికీ మేము తోడుగా ఉంటామని చెప్పి తెలుగు ఇండస్ట్రీ నుంచి పెద్ద హీరోలు అయితే ఏంటి, చిన్న హీరోలు అయితే ఏంటి, వారి వంతు సహాయంగా సీఎం రిలీఫ్ ఫండ్కి డొనేషన్ చేశారు. జనరల్గా ఇలాంటి విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఎవరైనా ముందుకొచ్చి వాళ్ళకి తోచినంత వాళ్ళు సహాయం చేసి వెళ్తూ ఉంటారు. అప్పుడు కూడా మనం ఎలా డొంకలు లాగుతామంటే, ఆ పలానా హీరో ఇంత డబ్బులు ఇచ్చాడు, వీడు ఇవ్వలేదు, వీడు పిసినారోడు, ఆ హీరో అసలు రూపాయి కూడా ఇవ్వలేదు, అంత పెద్ద హీరో అంత స్టార్ హీరో అయినప్పటికీ వాడు రూపాయి కూడా ఇవ్వలేదని చెప్పి మనం అనుకుంటాం. నిజంగా వాళ్ళు ఇటువంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన పని లేదు. ఎందుకో తెలుసా? వాళ్ళ సినిమాలు కనుక మనకు నచ్చలేదనుకో, అంటే ఏ 2-3 సినిమాలన్నా బాగోలేదనుకో, మనం థియేటర్కి వెళ్ళి కూడా వాళ్ళ ముఖం చూడం, వాడి కెరీర్ అక్కడితోనే అయిపోతుంది. అయినా కానీ వాళ్ళు ఎలాంటి విపత్తికర పరిస్థితులు వచ్చినప్పుడు వారి వంతు సహాయంగా వాళ్ళు నిలబడుతూనే ఉంటారు. నిజంగా ఇలాంటి పాండమిక్ సిచ్యువేషన్లు వచ్చినప్పుడు సహాయం చేయాల్సిన వాళ్ళు ఎవరో తెలుసా? మన స్టేట్లో 175 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు. విపక్షం అధికార పక్షం నాయకులను కలుపుకుని దగ్గర దగ్గరగా ఒక 400 మంది నాయకులు మన రాష్ట్రంలో ఉన్నారు. ఎన్నికల సమయంలో ప్రతి ఎమ్మెల్యే, ఎంపీ మందు పోయటానికి, బిర్యానీలు ఇవ్వటానికి, ఓటుని డబ్బుతో కొనడానికి వందల కోట్లు బయటకు తీస్తారు. కానీ ఇలాంటి విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు మనం ఎన్నుకున్న నాయకులు ఎంతమంది సహాయం చేశారు? ఒకసారి మిమ్మల్ని మీరే క్వశ్చన్ చేసుకోండి. నాకు తెలిసి ఒక 15% మంది కూడా సహాయం చేసి ఉంటారు. ఎలక్షన్ సమయంలో మట్టుకి ప్రతి ఇంటికి వచ్చి దండాలు పెట్టేసి, మీరు బాగుపడాలంటే మాకు ఓటేయండి, మేము మిమ్మల్ని బాగా చూసుకుంటాం అని చెప్పి కళ్ళబొల్లి కౌలు చెప్పేస్తారు. కానీ ఇలాంటి విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు ఎవడో ఒక రూపాయి తీసి బయట పెట్టడం అంటే ఇస్తారు. పార్టీలోని నాయకులు, పెద్ద నాయకులు, సీఎం స్థాయి వ్యక్తులు మాత్రమే ఇస్తారు. పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారో ఏమో ఆయనకే అర్థం పర్థం లేని ఒక పోస్ట్ పెట్టి వదిలేరు. వీళ్ళైతే ఏదో రకంగా సమ్ అమౌంట్ అయితే ఇచ్చారు. కానీ పార్టీలో ఉన్నటువంటి మిగిలిన నాయకులు అందరూ ఏమన్నా పేదోళ్ళ? కానీ ఎలక్షన్ సమయంలో మాత్రం ప్రతి ఒక్కళ్ళు వందల వందల కోట్లు ఖర్చు పెడతారు. మనం కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. సినిమా హీరోలు అంత ఇచ్చారు, ఇంత ఇచ్చారు అని చెప్పి చెప్పుకుంటాం. సినిమా హీరోలకి ఇవ్వాల్సిన పనే లేదు అసలు. వాళ్ళు ఏమన్నా మనల్ని ఉద్ధరిస్తారని చెప్పారా? వాళ్ళకి మానవతా దృక్పథం ఉంది కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్లు వచ్చినప్పుడు ఏ స్టేట్లో ఉన్నా కానీ మన హీరోలు వెళ్ళి డబ్బులు ఇస్తారు. స్టేట్లో వాళ్ళు కూడా మనకి డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ ఎమ్మెల్యేలు మాత్రం ఎలక్షన్ సమయంలో వందల కోట్లు ఖర్చు పెట్టి గెలవటానికి ప్రయత్నిస్తారు. ఇలాంటి విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు ఎవడో ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టడు. మీరు క్వశ్చన్ చేయరు కూడా అసలు. ఆ హీరోలు వీడిచ్చాడు వాడిచ్చాడు అనే కొట్టుకు చేస్తారు. కానీ వాడు ఇవ్వకపోతే వాడు ఇవ్వలేదు, వాడు అంత అన్ని కోట్లు సంపాదిస్తున్నాడు అయినా కానీ డబ్బు ఇవ్వలేదు అని చెప్పి కొట్టుకు చేస్తారు. కానీ ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తి, ప్రజల కోసం పనిచేస్తానని ముందుకు వచ్చినటువంటి ఎమ్మెల్యేలు ఇలాంటి విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు ప్రజల్ని ఎందుకు ఆదుకోవటానికి ముందుకు రారు?
ఇంతమంది నాయకులు ఉన్నారు దగ్గర దగ్గర వైసీపీలోని, టీడీపీలోని, జనసేనలోని, కాంగ్రెస్లోని ఇన్ని పార్టీల నాయకులు ఉన్నారు. ఇందులోంచి ఒక 10% కూడా సహాయం చేసి ఉండరు. మనం క్వశ్చన్ చేయాల్సింది మనం ఎన్నుకున్న ప్రజాప్రతినిధుల్ని, అంతేగాని సినిమా హీరోల్ని కాదు. సినిమా హీరో ఇస్తేంటి, ఇవ్వకపోతే ఏంటి? మనల్ని ఆదుకోవాల్సింది ఎప్పుడు మనం ఓటు వేసి గెలిపించిన నాయకులు. కానీ ఇటువంటి నాయకుల కోసం మనం గుడ్డలు చింపేసుకుని ర్యాలీలు చేసి ఎలక్షన్ సమయంలోనే మా అన్నీడు మా దేవుడీడు అని చెప్పి తెగ తిరిగేస్తాం వాళ్ళ గురించి. ఒక్కడు ఒక్క కేజీ బియ్యం ఇచ్చినోడు లేడు. ప్రభుత్వం నుంచి వచ్చేది వేరు, స్వతహాగా వీళ్ళ నుంచి ఒక్క రూపాయి అన్నా ఎవడన్నా ఇచ్చాడా? నాకు తెలిసి ఒక 10% కూడా రాలేదు. రెండు తెలుగు రాష్ట్రాల్లోనే, అటు తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఉన్నటువంటి ఎమ్మెల్యేల నుంచి ఒక 10% కూడా డొనేషన్ రాలేదు. ఇంకో కొద్ది గొప్ప చెప్పాలంటే రాష్ట్రంలో ఉన్నటువంటి పరిశ్రమల నుంచే సహాయం అందింది, కానీ ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి వ్యక్తుల నుంచి మాత్రం అసలు ఒక్క రూపాయి కూడా సహాయం అందలేదు వీళ్ళకి. వాళ్ళ పరిస్థితులు చూస్తూ ఉంటే, ఆ వీడియోస్ చూస్తూ ఉంటే అసలు కళ్ళంట నీళ్ళు తిరుగుతున్నాయి.